G-News మార్పు ఆరంభమైంది. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటూ ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం Janasena పార్టీల ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించేందుకు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని Myhome అపార్ట్మెంట్స్లో మాజీ ఎమ్మెల్యే, Telugudesam Party పాలిట్ బ్యూరో సభ్యుడు బోండా ఉమామహేశ్వరరావు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు.
మా మర్చిపోదు తల్లి, మళ్ళీ మంచి పరిపాలన కోసం అందరూ Janasena తెలుగుదేశం సపోర్ట్ చేయండి అమ్మా. మా అందరూ మర్చిపోతండి, అందరూ మంచి పరిపాలన కోసం Janasena తెలుగుదేశం సపోర్ట్ చేయండి. అందరూ కూడా మంచి పరిపాలన కోసం Janasena తెలుగుదేశం సపోర్ట్ చేయండి. మర్చిపోతండి, అందరూ కూడా మంచి పరిపాలన కోసం Janasena తెలుగుదేశం సపోర్ట్ చేయండి అమ్మా.
2-3 రోజుల క్రితం YSRCP అభ్యర్థి ఇదే భవన సముదాయానికి వస్తే ఎవ్వరూ పట్టించుకోకపోవడం విశేషం కాగా 100కు పైగా కుటుంబాలు నివసిస్తున్న Myhome Apartments సభ్యులు బోండా ఉమామహేశ్వరరావుకి ఘన స్వాగతం పలికారు.
ఈరోజు విజయవాడ మొగల్రాజపురం 108 అపార్ట్మెంట్లు ఉన్నటువంటి సముదాయం కలిగినటువంటి అపార్ట్మెంట్లో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ TDP పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు ఈ రోజున ఈ అపార్ట్మెంట్కి రావటం, ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి 108 మంది వాసులు కూడా వారికి ఘనమైన స్వాగతం పలకటం చూస్తూ ఉంటే ఈ అపార్ట్మెంట్ ప్రాంగణంలో మిగతా పార్టీకి అవకాశం లేదని చెప్పి తెలుస్తూ ఉంది. ఈ రోజున విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో గత కొన్నాళ్ళుగా ఉమామహేశ్వరరావు గారితో పాటు Janasena శ్రేణులు తిరుగుతూ ఉంటే 2014 నుండి 2019 వరకు ఉమాగారు చేసినటువంటి అభివృద్ధి పనులు మళ్ళీ ఈ ప్రజలందరూ కూడా దత్తత చేసుకొని మరి 2019 తర్వాత ఈ డివిజన్ విజయవాడలో ఉన్నటువంటి డివిజన్లు కానీ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కానీ పూర్తిగా అభివృద్ధికి దూరంగా ఉండబడిందని చెప్పి గోడు పెట్టుకుంటూ బోండా Uma గారికి పలుకుతున్నటువంటి స్వాగతం చూస్తూ ఉంటే గత 4 రోజుల క్రితం వైసీపీ పార్టీ నుండి జోకర్కి ఎక్కువ బఫునికి తక్కువ వెల్లంపల్లి అనేటువంటి ఒక వెల్లుల్లిపై పేరు వచ్చింది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా Uma గారికి ఉన్నటువంటి ప్రజాదరణ చూసి లో బ్రిడ్జి నుండి వెనక నుండి వెనక్కి వెళ్ళే ఆలోచనలో ఉన్నాడని అతని సన్నిహితులు చెప్పడం జరిగింది. ఒకవేళ అతని పొరపాటున వాళ్ళ అధినాయకుడు మాట విని సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేస్తే Bonda Uma అభిమానుల దెబ్బ, మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానుల సెగ అతనికి చూపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చంద్రన్న పవనన్న బలపరిచిన బోండా ఉమాన్న విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో సెంట్రల్ నియోజకవర్గం విజయంతో పాటు Janasena TDP ప్రభుత్వ ఏర్పాటు ఖాయం తథ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలానే ఈ రోజున ఈ కార్యక్రమంకి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులకి, జనశ్రేణులకి, అలానే ముఖ్యంగా మెగాస్టార్ మా ఆరాధ్య దైవం చిరంజీవి గారి అభిమానులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై చిరంజీవ, జై Janasena,
జై చిరంజీవ. ఏ రోజైతే Pavan Kalyan గారు hello AP bye bye YCP అనే పిలుపుతో రాష్ట్ర రాజకీయాల యొక్క ముఖ చిత్రాన్నే మార్చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా 175కి 175 అన్నటువంటి వైసీపీ ఏమో క్యాండిడేట్లు దొరక గంతులేస్తుంటే, తెలుగుదేశం Janasena క్షేత్రస్థాయి పొత్తుతో ఉర్రూతలూగిస్తూ అందులో భాగంగానే భవిష్యత్ గ్యారెంటీ బాబు షూరిటీ అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేయడం జరుగుతుంది. ఏ రోజైతే Pavan Kalyan గారు రాజమండ్రి జైల్లో కలిసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి నేను పార్టీలకి అతీతంగా రాష్ట్ర యొక్క భవిష్యత్తు కోసం పనిచేస్తానని పిలుపునివ్వడంతోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆలోచన పరులు, ప్రజాస్వామ్యవాదులంతా కూడా రేపు వచ్చేటువంటి Janasena తెలుగుదేశం ప్రజా ప్రభుత్వాన్ని స్థాపించడానికి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఇంకా ఎలక్షనే తరుణాయి అనే విధంగా ఉంది. అందులో భాగంగా ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారు ఇక్కడ చేస్తున్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం, అలాగే ఎంతో విజయవాడలో ప్రతి అణువణువు తెలిసినటువంటి వ్యక్తిగా, అలాగే ప్రతి వ్యక్తి పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా సెంట్రల్ నియోజకవర్గం నుంచి రేపొద్దున బోండా ఉమా గారు విజయం సాధిస్తే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలకు పరిష్కారం దొరుకుద్దని, అదేవిధంగా ఆయన కూడా రేపు వచ్చేటువంటి ప్రజాప్రభుత్వంలో ఉన్నతమైన స్థాయిలో ఉంటాడని చెప్పి తెలియజేస్తూ, అదే ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మేమంతా కూడా Janasena పార్టీ తరఫున పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడానికి వచ్చాము. జై Janasena, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఇంటింటి ప్రోగ్రాం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో మేము ప్రతిరోజు గడప గడపకు వెళ్ళి ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మంచి స్పందన కూడా లభిస్తుంది. ప్రజలు కూడాను Janasena TDP రెండు కలిసి పనిచేయడం మాకు చాలా సంతోషంగా ఉంది అంటున్నారు. మీకే ఓటు వేస్తాం, మిమ్మల్నే గెలిపించుకుంటాం, ఒక సైకోకి ఓటు వేసి తప్పు చేశామని ప్రజలందరూ భయపడుతున్నారు. ఇక ఆ ఛాన్స్ అనేది ఈ వైసీపీ ప్రభుత్వానికి ఇవ్వము అని కూడా అంటున్నారు. అలాగే ఈ మా పథకాలన్నీ ప్రభుత్వం నుంచి మొత్తం మీకు మా అధికారంలోకి ఈ Janasena TDP అధికారంలోకి వచ్చాక మీరు అనుకున్నవి అన్ని సమృద్ధిగా చేస్తామని ఈ పార్టీ తరఫున నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. నా పేరు సెంట్రల్ నియోజకవర్గం నుంచి నా పేరు పాలారజని.
నమస్కారం అండి. మీ అందరూ బ్లెస్సింగ్స్ ఉండాలండి. మీరే బాధ్యత తీసుకోవాలి అపార్ట్మెంట్ అందరూ కూడా.
ఇంకో పార్టీ ఏమంటే ఇంకో పార్టీకి మన అపార్ట్మెంట్ లో అవకాశం ఇవ్వకూడదు. అలాగా మీరు రోజు పనిచేయాలి, ఒక్కరు గారు కాదు.
అందరూ ఆశీస్సులు ఉండాలి. అందరూ Janasena తెలుగుదేశం సపోర్ట్ చేయండి.
అదేమిటి చూడమ్మా.
అలాగా బోడిమూట సెంటరా? ఎక్కడా బోడిమూట సెంటర్లో మీరు ఇప్పుడు?
G-News మార్పు ఆరంభమైంది.